ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. మీకా గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రాకారమును పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. మన ముందు ఉండి మన ముందు వెళుతూ మనం నడిపించేవాడే మన దేవుడు. ఆయన మన ముందు నుండి ప్రాకారాలను పడగొట్టుతాడు. దేవుడు మన ముందు నుండి ఎటువంటి పెద్ద సమస్య అయినా దేవుడు తొలగింపజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యెరికో కోట గోడలు ముందున్నప్పుడు దేవుడు ఆ యెరికో కోటల్ని పడగొట్టాడు. ఆ ఎరికోను దాటి వెళ్ళ వెళ్ళాలంటే ఆ గోడలు అడ్డుగా ఉన్నాయి. దేవుడు వారికంటే ముందుగా వెళ్ళి ఆ గోడల్ని పగలగొట్టాడు. వారి రాజు వారి ముందుగా నడుచు ముందుగా నడుచును. దేవుడు వారి ముందుగా నడుస్తాడు. ఎలా నడుస్తాడు? నాయకుడిగా ఉండి నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వెళ్ళేటువంటి మార్గంలో, ఆయన చెప్పేటువంటి బాటలో, ఆయన తెలియపరిచేటువంటి విషయాలను నీవు నెమరవేస్తూ ఆయన పోలిక చొప్పున నువ్వు నడిచినట్లయితే నా దేవుడు తప్పకుండా నీ నా జీవితాల్లో అద్భుతమైన విజయాన్ని ఇస్తాడు. ఆయన నడిపిస్తే శ్రమ అయినా కూడా సంతోషంగా మార్చబడుతుంది. నీ కరువు, నీ కష్టం, నీ బాధ, నీ బలహీనత, నీ రోగం, నీ ఇరుకు, నీ ఇబ్బంది, నీకున్న సమస్యలన్నిటి నుంచి దేవుడు తప్పకుండా ముందుండి ఒక నాయకుడిలాగా నడిపించునుగాక. నిజంగా ఈ రోజుల్లో ఎవరి సొంత నిర్ణయాలు వారు తీసుకుంటూ ఇతరుల మీద ఆధారపడకుండా, I mean ఇతరుల మీద ఆధారపడి ఉంటే ఒక నాయకుడు లేకుండా సొంత నిర్ణయాలతో వెళ్ళినప్పుడు పడిపోవడానికి అవకాశం ఉంటా ఉంది. కానీ దేవుడు పడిపోయిన వారిని లేవనెత్తి బలపరిచేవాడు. వారి రాజు వారి ముందుగా ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడిగా ఉండును. ఆయన ఎవరు మనకు? రాజు. మన రాజు మనకు ఎలా నడుస్తుంటే ముందు నడుస్తున్నాడు, ముందు నడిపిస్తాడు. నడిపించేవాడు మన దేవుడు. కానీ మధ్యలో వదిలి వదిలిపెట్టేవాడు కాదు. మనుషులు వదిలిపెడతారు. మనుషులు స్వార్థప్రియులు. మనుషులు వారి వారి ఇచ్చల చొప్పున ఇష్టం చొప్పున నడుచుకునేవారే. కానీ దేవుడైతే మన ఇష్టం చొప్పున మనకు కావలసిన మేలును అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన ఎవరండి? ఒక నాయకుడు, ఒక అధికారి.
ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టాలని ఎంతో ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకొరకు నడిపిస్తూ ఉన్నాడు. ఆయన అడుగు జాడలో నడిస్తే, ఆయన చెప్పిన విధంగా నువ్వు ముందుకు సాగలిగితే తప్పకుండా నీవు ఒకరోజు ఒక గొప్ప స్థితిలో స్థానంలో స్థానంలో దేవుడు నిలబెట్టబోతా ఉన్నాడు. ఈ వాగ్దానం నమ్మండి. ఏదో నమ్ముకోవాలి, ఆయన వెనుక వెళ్ళాలి, ఆయన నడిపిస్తాడు అనుకునే విధం కాదు. ఒక గొర్రెల కాపరి ఏ విధంగా అయితే కాపరి యొక్క స్వరాన్ని గొర్రె విని ఆ కాపరి ముందు వెళ్తూ ఉంటే వెనకాల గొర్రెలన్నీ గొర్రె మందలన్నీ వెళ్ళినట్టుగా, ఈరోజు నీవు కూడా బ్లైండ్గా దేవుడు నమ్మి, దేవుడు అన్యాయం చేసేవాడు కాదు అంటే ఒక స్థిరమైనటువంటి నమ్మకంతో ఆయన ఏదైతే చెప్తున్నాడో ఆ మార్గంలో వెళ్ళి చేసినట్లయితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు, నడిపించగలుగుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానం నమ్మండి. ముందుకెళ్ళకపోతున్నావు, ముందుకెళ్ళి వెనకెళ్ళి ఏం చేయాలన్నా చేయాలని ఆలోచన చేస్తున్నావు. నా దేవుడు నీకు ముందుండి నడిపించాలని ఆశపడతా ఉన్నాడు. ఆయన నడిపింపులో నీవు ఉన్నట్లయితే నీ జీవితం ప్రగతి పదంలో మార్చబడుతుంది. ఆయన నడిపింపు కాకుండా సాతాను యొక్క నడిపింపులో ఉన్నట్లయితే సాతాను మనల్ని ఈడ్చుకొని నరకపాత్రులు చేస్తుంది. కనుక ఆ గొప్ప భయంకరమైన ఆ యొక్క నరకం నుంచి తప్పించబడి దేవుడు నీకు చూపించేటువంటి మార్గంలో నడిచినట్లయితే తప్పకుండా ఆయన నీకు నాయకుడిగా ఉండి నీకున్న ప్రతి సమస్యను సాల్వ్ చేస్తూ ఉంటాడు, విడుదల చేస్తూ ఉంటాడు. దేవునికి సమస్త మహిమ కలుగును. ఈ గొప్ప విషయాన్ని, వాగ్దానాన్ని మనము నమ్ముదాం. మన దేవుడు మన ముందుండి మనల్ని నడిపించును గాక, ఉన్నతమైన ప్రగతి పదంలో స్థిరపరచును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు. సోదరించిన సహాయం తెచ్చండి. మాకు రాజుగా ఉండి ప్రభు మా ముందుండి నడిపించేవాడు ప్రభా తండ్రి. అయ్యా ప్రభా, నాకు నాయకుడిగా ఉంటే ఉంటా అన్నావు ప్రభా. అయ్యా ఈరోజు మా జీవితాల్లో తండ్రి ఉన్న ప్రతి కష్టము, నష్టం, బాధ, ఇరుకు, ఇబ్బంది, బలహీనత, రోగరుగ్మత నుంచి మాకు విడుదల దయచేసి మీరు మహిమ పొందు కార్యం జరిగింపచేయమని వేడుకుంటున్నాం ప్రభా. నీకు వందనాలయ్యా. అయ్యా ఈ దినమంతా గొప్ప వాగ్దానము అయ్యా మీరు అయ్యా అయినా ప్రభా తండ్రి చేసిన త్యాగమును ధ్యానించుకుంటూ మీ మీరు చూపేటువంటి ఆ గొప్ప కృపకు పాత్రులుగా సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించుకుని మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొని మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.